Kannada star hero Shivaraj Kumar cancer బారిన పడిన విషయం తెలిసిందే. ఆయన ఆరోగ్యం కుదుటపడాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. ఈ రోజు శివరాజ్ కుమార్ కు శస్త్రచికిత్స జరగనుంది. ఇప్పుడు ఆయన ఆరోగ్యం కుదురుకోవాలని అభిమానులు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. బెంగళూరులో ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్లారు శివరాజ్ కుమార్. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది క్యాన్సర్ బారిన పడిన విషయం తెలిసిందే. తాజాగా నటుడు శివరాజ్ కుమార్ కూడా క్యాన్సర్ తో బాధపడుతున్నారు. ఈ రోజు అమెరికాలో మియామిలోని క్యాన్సర్ ఆసుపత్రిలో ఆయనకు శస్త్రచికిత్స జరగనుంది. సర్జరీ విజయవంతం కావాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. అంతేకాదు పలు ప్రాంతాల్లో పూజలు కూడా నిర్వహిస్తున్నారు. శివరాజ్ కుమార్ ఆరోగ్యంగా తిరిగి రావాలి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు, ఫోటోలు షేర్ చేస్తున్నారు. శివరాజ్ కుమార్ కు kannada ఇండస్ట్రీలో ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. శివన్న ఫిట్నెస్ కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండే శివరాజ్ కుమార్ ఇప్పుడు క్యాన్సర్ బారిన పడడంతో ఆయన అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం శివరాజ్ కుమార్ క్యాన్సర్ తో పోరాడుతున్నారు. బెంగళూరులో ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్తున్నారు శివన్న. డిసెంబర్ 18న శివరాజ్ కుమార్ తన భార్య గీతా శివరాజ్ కుమార్ తో కలిసి అమెరికా వెళ్లారు. అమెరికా వెళ్లే ముందు పలువురు ప్రముఖులు శివరాజ్ కుమార్ ను కలిశారు. శస్త్రచికిత్స విజయవంతం కావాలని ఆయనని ఆకాంక్షించారు. ఇప్పుడు ఆయన అభిమానులు కూడా శివన్న ఆరోగ్యం కుదుటపడాలని పూజలు నిర్వహిస్తున్నారు. చామరాజనగర్ లోని శివన్న అభిమానులు తాజాగా దేవుడి పాదాల దగ్గర శివరాజ్ కుమార్ ఫోటోలు పెట్టి ప్రత్యేక పూజలు చేశారు. మైసూరు విద్యార్థులు కూడా శివన్న ఆరోగ్యంతో ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. శివరాజ్ కుమార్ కు ఈ రోజు శస్త్రచికిత్స జరగనుంది. సర్జరీ తర్వాత కొన్ని నెలలు ఆయన అక్కడే ఉంటాడు. ఆ తర్వాత భారత్ కు తిరిగి రానున్నారు. జూన్ లో తిరిగి శివన్న సినిమా సెట్ లోకి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటికే శివరాజ్ కుమార్ నటించిన భైరతి రంగల్ విడుదలై ప్రశంసలను అందుకుంది. ఆయన నటిస్తున్న 45వ చిత్రం పనులు కూడా పూర్తి కానున్నాయి. Kannada star hero Shivaraj Kumar cancer బారిన పడిన విషయం తెలిసిందే. ఆయన ఆరోగ్యం కుదుటపడాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. ఈ రోజు శివరాజ్ కుమార్ కు శస్త్రచికిత్స జరగనుంది. ఇప్పుడు ఆయన ఆరోగ్యం కుదురుకోవాలని అభిమానులు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. బెంగళూరులో ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్లారు శివరాజ్ కుమార్. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది క్యాన్సర్ బారిన పడిన విషయం తెలిసిందే. తాజాగా నటుడు శివరాజ్ కుమార్ కూడా క్యాన్సర్ తో బాధపడుతున్నారు. ఈ రోజు అమెరికాలో మియామిలోని క్యాన్సర్ ఆసుపత్రిలో ఆయనకు శస్త్రచికిత్స జరగనుంది. సర్జరీ విజయవంతం కావాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. అంతేకాదు పలు ప్రాంతాల్లో పూజలు కూడా నిర్వహిస్తున్నారు. శివరాజ్ కుమార్ ఆరోగ్యంగా తిరిగి రావాలి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు, ఫోటోలు షేర్ చేస్తున్నారు. శివరాజ్ కుమార్ కు kannada ఇండస్ట్రీలో ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. శివన్న ఫిట్నెస్ కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండే శివరాజ్ కుమార్ ఇప్పుడు క్యాన్సర్ బారిన పడడంతో ఆయన అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం శివరాజ్ కుమార్ క్యాన్సర్ తో పోరాడుతున్నారు. బెంగళూరులో ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్తున్నారు శివన్న. డిసెంబర్ 18న శివరాజ్ కుమార్ తన భార్య గీతా శివరాజ్ కుమార్ తో కలిసి అమెరికా వెళ్లారు. అమెరికా వెళ్లే ముందు పలువురు ప్రముఖులు శివరాజ్ కుమార్ ను కలిశారు. శస్త్రచికిత్స విజయవంతం కావాలని ఆయనని ఆకాంక్షించారు. ఇప్పుడు ఆయన అభిమానులు కూడా శివన్న ఆరోగ్యం కుదుట పడాలని పూజలు నిర్వహిస్తున్నారు. చామరాజనగర్లోని శివన్న అభిమానులు తాజాగా దేవుడి పాదాల దగ్గర శివరాజ్ కుమార్ ఫోటోలు పెట్టి ప్రత్యేక పూజలు చేశారు. మైసూరు విద్యార్థులు కూడా శివన్న ఆరోగ్యంతో ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. శివరాజ్ కుమార్ కు ఈ రోజు శస్త్రచికిత్స జరగనుంది. సర్జరీ తర్వాత కొన్ని నెలలు ఆయన అక్కడే ఉంటాడు. ఆ తర్వాత భారత్ కు తిరిగి రానున్నారు. జూన్ లో తిరిగి శివన్న సినిమా సెట్ లోకి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటికే శివరాజ్ కుమార్ నటించిన భైరతి రంగల్ విడుదలై ప్రశంసలను అందుకుంది. ఆయన నటిస్తున్న 45వ చిత్రం పనులు కూడా పూర్తి కానున్నాయి. Kannada star hero Shivaraj Kumar cancer బారిన పడిన విషయం తెలిసిందే. ఆయన ఆరోగ్యం కుదుటపడాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. ఈ రోజు శివరాజ్ కుమార్ కు శస్త్రచికిత్స జరగనుంది. ఇప్పుడు ఆయన ఆరోగ్యం కుదురుకోవాలని అభిమానులు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. బెంగళూరులో ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్లారు శివరాజ్ కుమార్. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది క్యాన్సర్ బారిన పడిన విషయం తెలిసిందే. తాజాగా నటుడు శివరాజ్ కుమార్ కూడా క్యాన్సర్ తో బాధపడుతున్నారు. ఈ రోజు అమెరికాలో మియామిలోని క్యాన్సర్ ఆసుపత్రిలో ఆయనకు శస్త్రచికిత్స జరగనుంది. సర్జరీ విజయవంతం కావాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. అంతేకాదు పలు ప్రాంతాల్లో పూజలు కూడా నిర్వహిస్తున్నారు. శివరాజ్ కుమార్ ఆరోగ్యంగా తిరిగి రావాలి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు, ఫోటోలు షేర్ చేస్తున్నారు. శివరాజ్ కుమార్ కు kannada ఇండస్ట్రీలో ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. శివన్న ఫిట్నెస్ కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండే శివరాజ్ కుమార్ ఇప్పుడు క్యాన్సర్ బారిన పడడంతో ఆయన అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం శివరాజ్ కుమార్ క్యాన్సర్ తో పోరాడుతున్నారు. బెంగళూరులో ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్తున్నారు శివన్న. డిసెంబర్ 18న శివరాజ్ కుమార్ తన భార్య గీతా శివరాజ్ కుమార్ తో కలిసి అమెరికా వెళ్లారు. అమెరికా వెళ్లే ముందు పలువురు ప్రముఖులు శివరాజ్ కుమార్ ను కలిశారు. శస్త్రచికిత్స విజయవంతం కావాలని ఆయనని ఆకాంక్షించారు. ఇప్పుడు ఆయన అభిమానులు కూడా శివన్న ఆరోగ్యం కుదుట పడాలని పూజలు నిర్వహిస్తున్నారు. చామరాజనగర్లోని శివన్న అభిమానులు తాజాగా దేవుడి పాదాల దగ్గర శివరాజ్ కుమార్ ఫోటోలు పెట్టి ప్రత్యేక పూజలు చేశారు. మైసూరు విద్యార్థులు కూడా శివన్న ఆరోగ్యంతో ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. శివరాజ్ కుమార్ కు ఈ రోజు శస్త్రచికిత్స జరగనుంది. సర్జరీ తర్వాత కొన్ని నెలలు ఆయన అక్కడే ఉంటాడు. ఆ తర్వాత భారత్ కు తిరిగి రానున్నారు. జూన్ లో తిరిగి శివన్న సినిమా సెట్ లోకి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటికే శివరాజ్ కుమార్ నటించిన భైరతి రంగల్ విడుదలై ప్రశంసలను అందుకుంది. ఆయన నటిస్తున్న 45వ చిత్రం పనులు కూడా పూర్తి కానున్నాయి. Kannada star hero Shivaraj Kumar cancer బారిన పడిన విషయం తెలిసిందే. ఆయన ఆరోగ్యం కుదుటపడాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. ఈ రోజు శివరాజ్ కుమార్ కు శస్త్రచికిత్స జరగనుంది. ఇప్పుడు ఆయన ఆరోగ్యం కుదురుకోవాలని అభిమానులు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. బెంగళూరులో ఓ ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్లారు శివరాజ్ కుమార్. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది క్యాన్సర్ బారిన పడిన విషయం తెలిసిందే. తాజాగా నటుడు శివరాజ్ కుమార్ కూడా క్యాన్సర్ తో బాధపడుతున్నారు. ఈ రోజు అమెరికాలో మియామిలోని క్యాన్సర్ ఆసుపత్రిలో ఆయనకు శస్త్రచికిత్స జరగనుంది. సర్జరీ విజయవంతం కావాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. అంతేకాదు పలు ప్రాంతాల్లో పూజలు కూడా నిర్వహిస్తున్నారు. శివరాజ్ కుమార్ ఆరోగ్యంగా తిరిగి రావాలి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు, ఫోటోలు షేర్ చేస్తున్నారు. శివరాజ్ కుమార్ కు kannada ఇండస్ట్రీలో ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. శివన్న ఫిట్నెస్ కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండే శివరాజ్ కుమార్ ఇప్పుడు క్యాన్సర్ బారిన పడడంతో ఆయన అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం శివరాజ్ కుమార్ క్యాన్సర్ తో పోరాడుతున్నారు. బెంగళూరులో ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్తున్నారు శివన్న. డిసెంబర్ 18న శివరాజ్ కుమార్ తన భార్య గీతా శివరాజ్ కుమార్ తో కలిసి అమెరికా వెళ్లారు. అమెరికా వెళ్లే ముందు పలువురు ప్రముఖులు శివరాజ్ కుమార్ ను కలిశారు. శస్త్రచికిత్స విజయవంతం కావాలని ఆయనని ఆకాంక్షించారు. ఇప్పుడు ఆయన అభిమానులు కూడా శివన్న ఆరోగ్యం కుదుట పడాలని పూజలు నిర్వహిస్తున్నారు. చామరాజనగర్ లోని శివన్న అభిమానులు తాజాగా దేవుడి పాదాల దగ్గర శివరాజ్ కుమార్ ఫోటోలు పెట్టి ప్రత్యేక పూజలు చేశారు. మైసూరు విద్యార్థులు కూడా శివన్న ఆరోగ్యంతో ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. శివరాజ్ కుమార్ కు ఈ రోజు శస్త్రచికిత్స జరగనుంది. సర్జరీ తర్వాత కొన్ని నెలలు ఆయన అక్కడే ఉంటాడు. ఆ తర్వాత భారత్ కు తిరిగి రానున్నారు. జూన్ లో తిరిగి శివన్న సినిమా సెట్ లోకి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటికే శివరాజ్ కుమార్ నటించిన భైరతి రంగల్ విడుదలై ప్రశంసలను అందుకుంది. ఆయన నటిస్తున్న 45వ చిత్రం పనులు కూడా పూర్తి కానున్నాయి. Kannada star hero Shivaraj Kumar cancer బారిన పడిన విషయం తెలిసిందే. ఆయన ఆరోగ్యం కుదుటపడాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. ఈ రోజు శివరాజ్ కుమార్ కు శస్త్రచికిత్స జరగనుంది. ఇప్పుడు ఆయన ఆరోగ్యం కుదురుకోవాలని అభిమానులు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. బెంగళూరులో ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్లారు శివరాజ్ కుమార్. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది క్యాన్సర్ బారిన పడిన విషయం తెలిసిందే. తాజాగా నటుడు శివరాజ్ కుమార్ కూడా క్యాన్సర్ తో బాధపడుతున్నారు. ఈ రోజు అమెరికాలో మియామిలోని క్యాన్సర్ ఆసుపత్రిలో ఆయనకు శస్త్రచికిత్స జరగనుంది. సర్జరీ విజయవంతం కావాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. అంతేకాదు పలు ప్రాంతాల్లో పూజలు కూడా నిర్వహిస్తున్నారు. శివరాజ్ కుమార్ ఆరోగ్యంగా తిరిగి రావాలి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు, ఫోటోలు షేర్ చేస్తున్నారు. శివరాజ్ కుమార్ కు kannada ఇండస్ట్రీలో ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. శివన్న ఫిట్నెస్ కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండే శివరాజ్ కుమార్ ఇప్పుడు క్యాన్సర్ బారిన పడడంతో ఆయన అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం శివరాజ్ కుమార్ క్యాన్సర్ తో పోరాడుతున్నారు. బెంగళూరులో ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్తున్నారు శివన్న. డిసెంబర్ 18న శివరాజ్ కుమార్ తన భార్య గీతా శివరాజ్ కుమార్ తో కలిసి అమెరికా వెళ్లారు. అమెరికా వెళ్లే ముందు పలువురు ప్రముఖులు శివరాజ్ కుమార్ ను కలిశారు. శస్త్రచికిత్స విజయవంతం కావాలని ఆయనని ఆకాంక్షించారు. ఇప్పుడు ఆయన అభిమానులు కూడా శివన్న ఆరోగ్యం కుదుట పడాలని పూజలు నిర్వహిస్తున్నారు. చామరాజనగర్లోని శివన్న అభిమానులు తాజాగా దేవుడి పాదాల దగ్గర శివరాజ్ కుమార్ ఫోటోలు పెట్టి ప్రత్యేక పూజలు చేశారు. మైసూరు విద్యార్థులు కూడా శివన్న ఆరోగ్యంతో ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. శివరాజ్ కుమార్ కు ఈ రోజు శస్త్రచికిత్స జరగనుంది. సర్జరీ తర్వాత కొన్ని నెలలు ఆయన అక్కడే ఉంటాడు. ఆ తర్వాత భారత్ కు తిరిగి రానున్నారు. జూన్ లో తిరిగి శివన్న సినిమా సెట్ లోకి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటికే శివరాజ్ కుమార్ నటించిన భైరతి రంగల్ విడుదలై ప్రశంసలను అందుకుంది. ఆయన నటిస్తున్న 45వ చిత్రం పనులు కూడా పూర్తి కానున్నాయి. Kannada star hero Shivaraj Kumar cancer బారిన పడిన విషయం తెలిసిందే. ఆయన ఆరోగ్యం కుదుటపడాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. ఈ రోజు శివరాజ్ కుమార్ కు శస్త్రచికిత్స జరగనుంది. ఇప్పుడు ఆయన ఆరోగ్యం కుదురుకోవాలని అభిమానులు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. బెంగళూరులో ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్లారు శివరాజ్ కుమార్. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది క్యాన్సర్ బారిన పడిన విషయం తెలిసిందే. తాజాగా నటుడు శివరాజ్ కుమార్ కూడా క్యాన్సర్ తో బాధపడుతున్నారు. ఈ రోజు అమెరికాలో మియామిలోని క్యాన్సర్ ఆసుపత్రిలో ఆయనకు శస్త్రచికిత్స జరగనుంది. సర్జరీ విజయవంతం కావాలని అభిమానులు, సినీ ప్రముఖులు కోరుకుంటున్నారు. అంతేకాదు పలు ప్రాంతాల్లో పూజలు కూడా నిర్వహిస్తున్నారు. శివరాజ్ కుమార్ ఆరోగ్యంగా తిరిగి రావాలి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు, ఫోటోలు షేర్ చేస్తున్నారు. శివరాజ్ కుమార్ కు kannada ఇండస్ట్రీలో ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. శివన్న ఫిట్నెస్ కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండే శివరాజ్ కుమార్ ఇప్పుడు క్యాన్సర్ బారిన పడడంతో ఆయన అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం శివరాజ్ కుమార్ క్యాన్సర్ తో పోరాడుతున్నారు. బెంగళూరులో ఓ దశలో చికిత్స పొంది ఇప్పుడు అమెరికా వెళ్తున్నారు శివన్న. డిసెంబర్ 18న శివరాజ్ కుమార్ తన భార్య గీతా శివరాజ్ కుమార్ తో కలిసి అమెరికా వెళ్లారు. అమెరికా వెళ్లే ముందు పలువురు ప్రముఖులు శివరాజ్ కుమార్ ను కలిశారు. శస్త్రచికిత్స విజయవంతం కావాలని ఆయనని ఆకాంక్షించారు. ఇప్పుడు ఆయన అభిమానులు కూడా శివన్న ఆరోగ్యం కుదుటపడాలని.